నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఈ సమస్య ఉంది. బీసీ రిజర్వేషన్ల అంశంపై హైకోర్టులో స్టే వచ్చింది. అయితే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకి బీసీ రిజర్వేషన్లు తెలంగాణలో పెంచడానికి ఈ రెంటికి మధ్య ఉన్నటువంటి పొంతన, అసలు రిజర్వేషన్ల స్ట్రక్చరు, రిజర్వేషన్లు ఇప్పుడు అవసరమా లేదా అనేటువంటి అంశాన్ని నేను సూటిగా, తేటగా, నీటుగా, ఘాటుగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు చాలామంది అన్న వీడియో లేటుగా వస్తున్నాయి, వీడియోస్ చేయండి అని చెప్పేసి చాలా అంశాల మీద, సుప్రీంకోర్టు జడ్జి గారి అంశం మీద అయితేమి, ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కానీ, మెడికల్ కాలేజీలు కానీ చాలామంది నాకు పర్సనల్గా వాట్సాప్ ద్వారా మెసేజ్లు పెడుతూ ఉన్నారు. అయితే డిఎస్సి అభ్యర్థులకు జరిగినటువంటి అన్యాయం మీద విజయవాడలో ధర్నా పెట్టడం, ఆ ధర్నా ముగించుకున్న తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టు లాయర్లతోటి మాట్లాడడం, సుప్రీంకోర్టులో కేసు వేసే విధంగా ముందుకెళ్ళడం, ఈ ప్రాసెస్లో ఈ 3 రోజులు లేట్ అయింది. ఇప్పుడు దీని గురించి వీడియో చేసి పెట్టడం జరుగుతుంది. అయితే ఒక అంశాన్ని గమనించండి, నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు, అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే చెప్తాము. నిజాలను మాత్రమే చూడాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోను చూసేటువంటి ప్రయత్నం చేయండి. మాకు ఆ పార్టీకి అనుకూలంగా కావాలి లేదా ఈ పార్టీకి వ్యతిరేకంగా కావాలనుకున్న వాళ్ళు దయచేసి వీడియోను చూడొద్దు. ఓకే, రిజర్వేషన్, బీసీ రిజర్వేషన్ని 42% ఇవ్వాలి. 42% తెలంగాణ రాష్ట్రంలో బీసీల జనాభా ఉన్నారు కాబట్టి ఆ పర్సంటేజ్ ఇవ్వాలి. దాన్ని ఇమీడియట్గా స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము దాన్ని అమలు పరచాలని చెప్పేసి Congress గవర్నమెంట్ అంది, జీవోని ఇష్యూ చేసింది. అది హైకోర్టులో నిలబడలా, స్టే ఇచ్చేసింది. ఓకే, ప్రజెంటు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వాయిదా పడ్డాయి. అయితే ఇక్కడ బీసీ రిజర్వేషన్ల గురించి మాట్లాడబోయే ముందు నేను ఒకసారి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల గురించి మాట్లాడతాను చూడండి. ఈడబ్ల్యూఎస్ పేరుతో అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకి, అంటే అగ్రకులాలలో ఉన్నటువంటి పేదలకి, రెడ్లలోనైనా, కమ్మలలోనైనా, కాపులలోనైనా, వెలమల్లోనైనా, బ్రాహ్మణుల్లోనైనా, కోమటోల్లోనైనా, ఎవరైనా అప్పర్ కమ్యూనిటీస్లో ఉన్నటువంటి ఈ కులాలలో పేదలు ఉంటే వాళ్ళకి 10% రిజర్వేషన్లు అని కేంద్ర ప్రభుత్వం చట్టం చేసింది. ఓకే, ఇప్పుడు మనం వద్దాం, అసలు అగ్రకులాలు ఎంతమంది ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో, వాళ్ళ పర్సంటేజ్ ఎంత? అగ్రకులాల పర్సంటేజే 10%. 10% ఉన్నటువంటి అగ్రకులాల వాళ్ళ మొత్తమే 10% ఉంటే రిజర్వేషన్లు 10% పెట్టారు. అసలు అగ్రకులాలలో పేదలు ఎంతమంది? 2% ఉన్నారు. అగ్రకులాలలో పేదలు 2%, వాళ్ళకి ఇచ్చేటువంటి రిజర్వేషన్లు మాత్రం 10%. ఇది ఎంతవరకు న్యాయము? ఓకే, కొంతమంది 15% ఉన్నారు తెలంగాణ సమాజంలో, అగ్రకులాలు 15% ఉన్నారు అంటున్నారు. ఓకే, నేను దానికి కూడా అంగీకరిస్తా. కానీ అగ్రకులాలలో పేదలు ఎంత శాతము?
2% కదా, లేదు ఇంకొక శాతం పెంచుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు ఇంకో శాతం పెంచుకోండి. ఎందుకంటే ప్రభుత్వాలు మీ ఉన్నాయి, మీరు లెక్కలు తీస్తారు, డేటాలు మీరే తీస్తారు కాబట్టి మీ జనాభాని కొంత పెంచుకొని చూపించుకోవచ్చు, మీలో ఉన్న పేదరికాన్ని కూడా కొంత పెంచుకొని చూపించవచ్చు. ఓకే, నేను కాదంటలేదు. 3% ఉన్నారనుకుందాం, లేదు ఇంకొంచెం పెంచి 4 అనుకోండి. మరి 4% ఉన్నోళ్ళకి నా లెక్క ప్రకారం 2, 4% ఉన్నోళ్ళకి 10% రిజర్వేషన్లు ఎలా ఇస్తారు? ఈ రోజున తెలంగాణ సమాజంలో బీసీ సమాజం మీరు ఎక్కడైనా చూసుకోండి, 50% కన్నా పెంచే, 50% కన్నా ఎక్కువ ఉన్న బీసీ సమాజానికి 42% రిజర్వేషన్ ఇస్తుంటే ఒప్పుకోట్ల ఈ పెద్ద మనుషులు. ఇక్కడేమో 2% ఉన్నటువంటి అగ్రవర్ణాల్లో పేదలకు మాత్రం వెనకబడినటువంటి ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన వాళ్ళని చెప్పేసి వీళ్ళకి మాత్రం 10% రిజర్వేషన్లు కట్టబడి. ఇదేమి న్యాయం? ఓకే, కేంద్రం చట్టం చేసింది. చట్టం చేసిన తర్వాత కొంతమంది సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్తే ఇమీడియట్గా సుప్రీంకోర్టు కొన్ని రోజుల వ్యవధిలోనే ఖచ్చితంగా అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా వాళ్ళు ఆర్థిక పరంగా వెనకబడి ఉన్నారు కాబట్టి రిజర్వేషన్లు ఉండొచ్చు అని జడ్జిమెంట్. చూడండి ఎంత స్పీడ్గా పనిచేసిందో కోర్టు అనేది. కోర్టు ఇక్కడ అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలకి రిజర్వేషన్లు ఇచ్చే దగ్గర ఎంత స్పీడ్గా పనిచేసిందో చూడండి. వాస్తవంగా ఈ భారతదేశంలో రిజర్వేషన్లు అనేవి దేని బేస్ మీద వచ్చినాయి? అంటరానితనం బేసు మీద వచ్చినాయి, కుల వివక్షల బేస్ మీద వచ్చినాయి. ఎస్సీ ఎస్టీలు అంటరానితనాన్ని అనుభవించారని, తర్వాత బీసీలు వెనకబాటుతనాన్ని అనుభవించారని, వాళ్ళు కూడా కుల వివక్ష గురయ్యారని చెప్పేసి ఈ దేశంలో రిజర్వేషన్లు ఉన్నాయి. ఎవరన్నా కుల వివక్ష గురైనోళ్ళు అగ్రకులాల్లో ఉన్నారా చెప్పండి? అగ్రకులాల్లో ఎక్కడ ఇప్పటికీ మీరు గమనించండి, మాదిగ పల్లె ఉంటే మాదిగ పల్లె సపరేట్గానే ఉంటుంది, మాలపల్లి ఉంటే మాలపల్లె సపరేట్గా ఉంటాయి, లంబాడి తండలు ఉంటే లంబాడి తండలు సపరేట్గా ఉంటాయి, యానాది కాలనీలు ఉంటే యానాది కాలనీలు సపరేట్గా ఉంటాయి, లేదా యాదవ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి నా యాదవ సహోదరులు ఉంటే వాళ్ళ కులాలు సపరేట్గా ఉంటాయి. ఇట్లా కమ్మరి, మంగలి, కుమ్మరి అందరి కూడా వీళ్ళు సపరేటే. వీళ్ళకి ఊళ్ళలో ఊళ్ళతో కలుపుకొని పోయేటువంటి నివాసాలు ఉండవు, వీళ్ళు సపరేటే. అంటే ఇప్పటికీ స్టిల్ నేను ఈ రోజు కూడా చెప్తున్నా, 78 ఏళ్ల ఈ స్వతంత్ర భారతదేశం తర్వాత ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి కూడా చెప్తున్నా. మరి వీళ్ళకి రిజర్వేషన్లు రావడానికి వందల ఏళ్ళు కుల వివక్షను అనుభవించారు, అంటరానితనాన్ని అనుభవించారు. అందరూ తాగేటువంటి మంచినీళ్ళు తాగడానికి లేదు, అందరూ నిలిచేటువంటి బాటలో వీళ్ళు నడవడానికి లేదు, అందరూ చదువుకునేటువంటి పాఠశాలలో వీళ్ళు చదువుకోవడానికి లేదు, అందరి మనుషుల్లాగా వీళ్ళు మనుషుల్లాగా గుర్తించబడలేదు. ఎంత దారుణమైనటువంటి సమాజం నుంచి వీళ్ళు వచ్చారయ్యా అంటే, ఎక్కడ వీళ్ళు నడిస్తే ఆ అడుగుల్లో మీరు అడుగు వేస్తే ఆ అడుగులు మలినమైపోతాయని ముడ్డికి తాటేకు కట్టారు.
వీళ్ళు నడిచేటువంటి అడుగుల్ని వీళ్ళే తుడుపుకుంటూ వెళ్ళాలని చెప్పి, ఎక్కడ వీళ్ళు ఉమ్మితే ఈ భూమి కూడా మలినమైపోతుందని వాళ్ళ ఉమ్ము భూమి మీద పడకోకుండా మూతికి ముంత కట్టారు. ఓకే, నేను అంటున్నా, ఎవరైనా అగ్రకులాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఇలాంటి అంటరానితనాన్ని అనుభవించి ఉంటే డెఫినెట్గా ఇవ్వాల్సిందే రిజర్వేషన్లు, డెఫినెట్గా ఇవ్వాల్సిందే. కానీ మానవతా దృక్పథంతో చాలామంది దళిత లీడర్లు కానీ, చాలామంది బీసీ లీడర్లు కానీ అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా రిజర్వేషన్లు ఇవ్వాల్సిందే అన్నారు. ఓకే, ఒప్పుకున్నారు. కానీ ఎంత పర్సంటేజ్ ఇవ్వాలి, ఎంత పర్సంటేజ్ ఇవ్వాలి? నేను డే వన్ నుంచి చెప్తున్నా. అసలు ఈ EWS వల్ల జరిగినటువంటి ప్రమాదం రీసెంట్గా తెలంగాణ రాష్ట్రంలో నియమితమైనటువంటి ఉద్యోగాల్లో ఈ EWS వల్ల జరిగినటువంటి ప్రమాదాన్ని నేను డిస్ప్లే చేసి చూపిస్తాను చూడండి. మీరు గమనించండి, డిస్ప్లే అవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో డిఎస్సి ద్వారా నియామకమైనటువంటి ఉపాధ్యాయ ఉద్యోగాల గురించి నేను చెప్తున్నా. ఇవి కట్ ఆఫ్లు, డిఎస్సి కట్ ఆఫ్లు ఒకసారి చూడండి. నల్గొండ డిస్టిక్లో చూడండి, EWS కింద 2050 ర్యాంక్ వచ్చినా కానీ అగ్రకులాల్లో ఉన్న పేదలకు ఉద్యోగం. ఇక్కడ ఎస్సీకి చూడండి 1370, అంటే ఎస్సీల కన్నా కూడా తక్కువ మార్కులు వచ్చినా వాళ్ళకు ఉద్యోగం వచ్చింది. సగం డిఫరెన్స్ కనిపిస్తుంది అక్కడ. అంతెందుకు, అక్కడే నల్గొండలో EWS కింద బీసీఏకి చూడండి 1307 రావాల్సి వచ్చింది. బీసీబీకి చూడండి 844. అంటే మీరు ఇక్కడ గమనిస్తే ఎంత దారుణంగా కనిపిస్తుంది. బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని ఏ విధంగా దోచుకుంటున్నారో చూడండి. పేరుకి ఎమ్మెల్యేకి రిజర్వేషన్లు. తర్వాత పక్కనే చూడండి ఆదిలాబాద్ చూడండి. ఆదిలాబాద్లో EWS కింద 1948 ర్యాంక్ వచ్చినా కానీ ఉద్యోగం వస్తుంది. కానీ బీసీల పరిస్థితి ఎలా ఉందో చూడండి. బీసీఏలో ఉద్యోగం రావాలంటే 311 రావాలి, బీసీబీలో రావాలంటే 317 రావాలి, బీసీసీలో రావాలంటే 1665 రావాలి, బీసీడీలో రావాలంటే 227 రావాలి, బీసీఈలో రావాలంటే 1032 రావాలి. అదే ఎస్టీకి చూడండి, ఎస్టీకి 451 వస్తేనే అక్కడ ఉద్యోగం, ఎస్సీకి 493 వస్తేనే అక్కడ ఉద్యోగం. కానీ ఈడబ్ల్యూఎస్కి 1948 వచ్చిన ఉద్యోగం వస్తుంది. ఇలా అన్ని జిల్లాలు మీరు చూడండి, మెదక్ ఉంది, అన్ని హనుమకొండ ఉంది, హైదరాబాద్ ఉంది, వరంగల్ రూరల్ ఉంది, ఖమ్మం ఉంది, నారాయణపేట ఉంది, సూర్యాపేట, ఇలా చూసుకుంటూ పోతే ప్రతి జిల్లాలో కూడా అదే పరిస్థితి. ఇక్కడ ఎస్టీల కన్నా, ఎరకల యానాదుల కన్నా కూడా, సంచార జాతుల కన్నా కూడా తక్కువ మార్కులు వచ్చినా EWS పేర్లతోటి ఉద్యోగాలు వస్తున్నాయి. ఓకే, ఎస్సీలను పక్కన పెడదాం, బీసీలో జరుగుతున్నటువంటి నష్టాన్ని కూడా నేను క్లారిటీగా చూపించాను, వాళ్ళను కూడా పక్కన పెడదాం. అసలు ఈ సమాజంలో అట్టడుగున పడిపోయినటువంటి సంచార జాతులుగా ఉండబడినటువంటి వ్యక్తులు కన్నా కూడా తక్కువ మార్కులు వచ్చినా కానీ EWS పేర్లతో అగ్రకులాల్లో ఉన్నటువంటి వ్యక్తులకి ఉద్యోగాలు కట్టబెడుతున్నారు, దోచిపెడుతున్నారు. ఇది ఎలా సాధ్యం? ఎలా సాధ్యపడుతుందయ్యా అంటే 2% ఉన్న వాళ్ళకి 10% ఇస్తే సాధ్యపడదా? 2% వాళ్ళు ఉంది, 10% ఇస్తే సాధ్యపడదా? నేను దీని గురించి సంవత్సరం క్రితమే మాట్లాడా, సంవత్సరం క్రితమే వీడియో చేశా. కానీ ఎవ్వరూ ఎందుకో స్పందించాల. వీడియోకి మంచి వ్యూసే వచ్చినాయి, కానీ ఎవ్వరూ ఎందుకో స్పందించాల. ఈ రోజున మీరు గమనించండి, మీరు గమనించండి, న్యాయానికి పోతే పుణ్యానికి పోతే ఉన్నది మొత్తం పోయిందని చెప్పేసి ఏదోలే పానివ్వండి, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలు కూడా బాగుపడాలి కదా, వాళ్ళకు కూడా రిజర్వేషన్లు ఇవ్వాలి కదా అని వాళ్ళకు 2% ఉన్నా 10% ఇచ్చినా అన్నీ మూసుకొని కూర్చోవడం వల్ల న్యాయంగా న్యాయబద్ధంగా తెలంగాణ రాష్ట్రంలో సగం జనాభా కన్నా పైన ఉన్నటువంటి నా బీసీ సోదరులకు రావాల్సినటువంటి రిజర్వేషన్ల మీద ఈ అగ్రకులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎన్ని రకాలుగా కుట్రలు చేస్తున్నారో ఒక్కసారి గమనించండి. ఎన్ని రకాల కుట్రలు చేస్తున్నారో గమనించండి. అరే మీరేమో మీ కులాల్లో ఉన్న పేదల కన్నా ఎక్కువ మంది రిజర్వేషన్లు పొందొచ్చా? 40 ఎకరాలు, 30 ఎకరాలు, 50 ఎకరాలు, 100 ఎకరాలు పొలాలు ఉన్న భూస్వాములు కూడా అగ్రకులాల్లో పేదలమని చెప్పేసి విఆర్ఓలని ఎంఆర్ఓలని మేనేజ్ చేసుకొని సర్టిఫికెట్లు తెచ్చుకొని ఉద్యోగాలు మీరు పొందొచ్చా? మా జనాభా ఎంతుందో మా జనాభా దామాషా ప్రకారం అంతకన్నా తక్కువ రిజర్వేషన్లు ఇస్తుంటే ఇక్కడ ఒప్పుకోరా? ఇదేమి న్యాయం? ఇదేమి న్యాయం? అసలు ఎలా ఇస్తారు అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా రిజర్వేషన్లు అని ఆ రోజున అడిగి ఉండాల్సింది. కానీ అడగకుండా మానవతా దృక్పథంతో నాలాంటి వాళ్ళు కూడా ఎంత శాతం ఉంటే అంత శాతం ఇవ్వండి, కానీ ఉన్నటువంటి శాతానికన్నా రిజర్వేషన్లు పెంచవద్దని చెప్పేసి నేను కూడా అడిగాను. కానీ ఈరోజు ఏమనిపిస్తుందంటే అసలు అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలకు రిజర్వేషన్లు ఇవ్వకూడదు అని చెప్పేసి పిటిషన్లు వేయాలి సుప్రీంకోర్టులో అని చెప్పేసి ఒక ఆలోచన మొదలవుతుంది. ఏంటిది? ఏంటంటున్నాను ఇది? తెలంగాణ రాష్ట్రంలో బీసీలు వెనకబడిపోయినటువంటి వాళ్ళు, వాళ్ళకు ఉన్నటువంటి పర్సంటేజ్కి వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వాలని ప్రభుత్వం ముందుకెళ్తుంది. తెలంగాణ సమాజంలో ఎస్సీల జనాభా ఎంత పెరిగారు కదా, అరే అప్పుడు 15%, ఇప్పుడు 15%ఏనా? 20% దాకా ఉన్నారు కదా, మరి ఎస్సీలకు ఎందుకు రిజర్వేషన్లు పెంచరు? దీని మీద ఎవరు అడగరు. ఎస్టీల జనాభా పెరిగారు కదా, వాళ్ళకెందుకు రిజర్వేషన్లు పెంచరు? దీని మీద ఎవరు అడగరు. అడక్కోకుండా బీసీలకు ఇచ్చేటువంటి రిజర్వేషన్లు అడ్డుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. బీసీలకు 29వ జీవో అని చెప్పేసి జీవో తీసుకొచ్చి మెరిట్లోకి రాకుండా చేశారు, మెరిట్లోకి రాకుండా చేశారు ఎస్సీ ఎస్టీ బీసీలను. మళ్ళీ ఇదొక పద్ధతి. అంటే మీరున్న పిడికిల మంది జనానికి, మీరున్న 10% జనానికి 50% ఉద్యోగాలని ఉపాధిని కొల్లగొడుతున్నారు. 50% ఉద్యోగాలని ఉపాధిని కొల్లగొడుతున్నారు. 50%కి మించి పొలిటికల్గా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా మీరు ఏలుతూనే ఉన్నారు. తెలంగాణ గడ్డ మీదైనా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనైనా ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రిని చూడగలమా? బీసీల జనాభా ఎంత అంటే నా బీసీ ప్రజలు, ఎస్సీ ప్రజలు, ఎస్టీ ప్రజలు ఇకనైనా మేల్కోండి. మనమున్న శాతానికి సంబంధించి మనకి రిజర్వేషన్లు ఇవ్వాలనుకుంటేనే ఓకే. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇచ్చిన ఒకవేళ సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అయినా మళ్ళీ వాళ్ళ చేతుల్లోనే కీలుబొమ్మలుగా పెట్టుకుంటారు. వాళ్ళు ఆడిందే ఆట, పాడిందే పాట, ఎక్కడ సైన్ చేయమంటే అక్కడ సైన్ చేయాలి. వాటికే ఇవ్వడానికి లేదు అని చెప్పేసి వాళ్ళు కోర్టుకెళ్ళి ఈరోజు స్టే తెచ్చారంటే ఎంత దుర్మార్గంగా ఉన్నారు. ఇప్పుడు బయటికి రావాలి. అగ్రకులాల్లో ఉన్నటువంటి మానవతా దృక్పథం కలిగిన వాళ్ళు, సమాజ సేవ కలిగిన వాళ్ళు, సామాజిక కార్యకర్తలమి, సామాజిక నాయకులమని చెప్పుకునేటువంటి వ్యక్తులు ఈ రోజున బయటకు వచ్చి మాట్లాడాలి. బీసీలకు అండగా నిలబడాలి. బీసీలకు మద్దతుగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేయాలి. చెయ్యకపోతే ఇది తప్పు.
మీరు సామాజిక నాయకులు, సామాజిక కార్యకర్తలు అని చెప్పుకునేటువంటి అవకాశం మీకు లేదు. అయితే ఈ అంశం మీద బీజేపీ వాళ్ళ స్టాండ్ ఏందనేది, బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కామారెడ్డికి సంబంధించిన ఎమ్మెల్యే రమణారెడ్డి గారు, ఈయన కేసీఆర్ గారి మీద గెలిచారు. తెలంగాణ సమాజం అంత నమ్మింది బీజేపీ. ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మీరు వినండి.
ఎస్సీ ఎస్టీ బీసీకి ఎట్లా రిజర్వేషన్ ఉందో ఓసీకి కూడా అట్లనే రిజర్వేషన్ ఆ పర్సంటేజ్ ప్రకారం ఇచ్చేసి జనరల్ సీట్లు అందరూ పోటీ చేయొచ్చు.
మళ్ళీ
కాదు, ఎస్సీ ఎస్టీ బీసీకి ఎట్లా రిజర్వేషన్ ఉందో ఓసీకి కూడా అట్లనే రిజర్వేషన్ ఆ పర్సంటేజ్ ప్రకారం ఇచ్చేసి జనరల్ సీట్లు అందరూ పోటీ చేయొచ్చు.
ఓకే,
ఏముంది, ఇక గొడవ లేదు కదా. ఓసీకి కూడా రిజర్వేషన్ పెట్టేస్తే అయిపోతుంది. ఒక
గమనించారా ఏమంటున్నాడు? ఎస్సీ ఎస్టీ బీసీలకు ఏ విధంగా అయితే రిజర్వేషన్లు పెట్టారో ఓసీలకు కూడా అదే విధంగా రిజర్వేషన్ పెడితే సరిపోతుంది కదా, వాళ్ళకు కూడా రిజర్వేషన్ పెట్టి ఆ మిగతా వాటిలో ఓపెన్లు అందరూ పోటీ చేస్తే సరిపోతుంది కదా అన్నాడు. ఓకే, నేను అంటున్నా ఇప్పుడున్న తెలంగాణ సమాజంలోనైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనైనా 50%కి పైగా ఉద్యోగాలు కానీ, 50%కి పైగా రాజకీయ పదవులు కానీ, 90%కి పైగా భూములు కానీ ఆస్తులు కానీ ఎవరి చేతుల్లో ఉన్నాయి? అరే ఇన్నేళ్లలో స్వాతంత్రం వచ్చినటువంటి ఇన్నేళ్లలో తెలంగాణ గడ్డ మీదైనా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనైనా ఒక్క బీసీ ముఖ్యమంత్రి అయ్యాడా? లేడే లేడే. అంటే బీజేపీ వాళ్ళ స్టాండ్ ఏదనేది క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఆల్రెడీ 50% దోచుకుంటుంటే ఇంకా మళ్ళీ రిజర్వేషన్లు కావాలని అడుగుతాడేంటి? నాకు అర్థం కావట్లేదు. ఇంకా రిజర్వేషన్లు ఆల్రెడీ EWS పేరుతో 10% ఇచ్చారు, ఉద్యోగాల్లో నూకేస్తున్నారు, సీట్ల విషయంలో నూకేస్తున్నారు, బీటెక్లో ఎంబీబీఎస్ సీట్లలో కమ్మగా నూకేస్తున్నారు. అది చాలక మళ్ళా రిజర్వేషన్ పెట్టాలన్న. ఎందుకు రిజర్వేషన్ 50% మీరు? ఓకే, నేను అంటున్నా ఎస్సీ ఎస్టీ బీసీలకి రిజర్వేషన్లు లేకోకుండా ఒక్కొక్క కమ్యూనిటీకే, మా బీసీలు ఉన్నారు కదా, బీసీలకి 50% వదిలేయండి. ఒక వైపునేమో మెరిట్ వచ్చినా కానీ ఓపెన్లో ఇవ్వకపోతుంటారు, ఇంకొక వైపునేమో వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు మీరు ఎప్పటి నుంచో పేరుకుపోయి ఆస్తుల్లో కుబేరులకు అయిపోయి ఉన్నారు, భూస్వాములకు అయిపోయి ఉన్నారు. అవన్నీ పెట్టుకొని రాజకీయం చేస్తూ మళ్ళా రిజర్వేషన్లు అంటావంటే బీజేపీ క్లియర్ కట్ స్టాండ్గా ఉంది. బీజేపీ అనేది బీసీలకు కానీ ఎస్టీలకు కానీ ఎస్టీలకు కానీ రిజర్వేషన్లు ఇవ్వడానికి ఇష్టంగా లేదు. అరే కనీసము ఎస్సీలు 25% ఉన్నారు, వాళ్ళ కనీసం వాళ్ళ ప్రాతినిధ్యం లేదు ఉద్యోగాల్లోనైనా ఉపాధిలోనైనా లేదా రాజకీయ పదవుల్లోనైనా. ఎస్టీలది అదే పరిస్థితి, బీసీలది అదే పరిస్థితి అని రాజ్యాంగం రిజర్వేషన్లు కల్పించింది. అంటే కనీసం వాళ్ళ జనాభాకు తగ్గట్టు కాకపోయినా ఎంతో కొంత ప్రాతినిధ్యం అనేది ఉండాలని రిజర్వేషన్లు ఇచ్చింది. మీరున్న జనాభా కన్నా డబుల్ ట్రిపుల్ అనుభవిస్తూ మళ్ళీ రిజర్వేషన్లు అంటాడే, ఏంది ఇది? తిక్కలోడు తిరణాలకైతే ఎక్కదిగా సరిపోయిందని ఇలాంటి వాళ్ళని గెలిపించుకున్నారు బీజేపీ వాళ్ళని మీరు తెలంగాణ రాష్ట్రం. ఇక బీసీ ప్రధాని బీసీ ప్రధాని బీసీ ప్రధాని అంటారు. ఈయన నిజంగా బీసీ అయితే పార్లమెంటులో అగ్రకులాల్లో ఉన్న పేదలకి ఒక చట్టం తీసుకొచ్చి బిల్లు పెట్టి అది పాస్ చేసి చట్టం చేసినటువంటి ఈ వ్యక్తి బీసీల కోసం ఎందుకు చేయడు? బీసీల కోసం చేయడు. బీసీల కోసం కనుక పార్లమెంటు వేదికగా చట్టం చేసి ఏ రాష్ట్రంలో ఎంత పర్సంటేజ్ బీసీలు ఉన్నారో, మేము ఎక్కువ అడగట్లా, అగ్రకులాల్లో పేదలకలాగా 2% ఉంటే 10% ఇవ్వమని అడగట్లా. ఏ రాష్ట్రంలో ఎంతమంది బీసీలు ఉన్నారో అంత పర్సంటేజ్ రిజర్వేషన్లు ఇవ్వండి అని చెప్పేసి పార్లమెంటు వేదికగా ఒక బీసీ ప్రధాని ఉన్నటువంటి ఈ దేశంలో చట్టం చేయండి అంటే చెయ్యరు. ఎందుకు చేయరంటే ఆయన బీసీ కాదు. ఒకవేళ ఆయన బీసీ అని సర్టిఫికేట్ తెచ్చినా ఆయన బీసీ కాదంతే. బీసీ అని చెప్పేసి ఒక బీసీ ప్రధాని చాయ్వాలా అని చెప్పేసి ఆయన అడ్డం పెట్టి ఇక్కడ అగ్రకులాలు ఆడుతున్నటువంటి ఒక విపత్కరమైనటువంటి నాటకం ఇది. అగ్రకులాల్లో ఉన్న పేదలకు చట్టం చేసినప్పుడు మా బీసీలకు ఎందుకు చేయరంట? 2% ఉన్న వాళ్ళ కోసం ఆరాటాలు పోరాటాలు చేసి చట్టాలు తీసుకొస్తే ఎవడు అడగలా చట్టం చేయమని? మీరు చట్టం తీసుకొస్తే మరి బీసీలు ఎంతమంది ఉంటే 50% ఉన్నటువంటి బీసీలకి ఎన్ని కష్టాలు, ఎన్ని కడగండ్లు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని బాధలు వీళ్ళవి, ఎంత ఆర్థిక వెనుకబడతనం, ఎంత కుల వివక్ష, మరి వీళ్ళకి ఎందుకు చేయరంట చట్టము? 98% అంటే అగ్రకులాల్లో 98% వెల్ డెవలప్డ్. మరి ఆ వెల్ డెవలప్డ్ అయిన వాళ్ళు ఈ 2% ఉన్నటువంటి పేదలను ముందుకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత వీళ్ళదే కదా. తీసుకెళ్ళకోకుండా అవును ఈ దేశాన్ని 78 ఏళ్ళు ఏలింది ఎవరు? ఈ దేశాన్ని 78 ఏళ్ళు ఏలింది ఎవరు? అగ్రకులాలకు సంబంధించినటువంటి వ్యక్తులే కదా ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు. ఏడో అక్కడ ఇక్కడ 2-3 సంవత్సరాలు అయి ఉంటారేమో, లేదా ఒక 5 ఏళ్ళు ఎక్కడైనా ఉత్తరప్రదేశ్ రాష్ట్రం లాంటి రాష్ట్రాల్లో 5-6 ఏళ్ళు అయి ఉంటారేమో దళితులు ముఖ్యమంత్రులు. కానీ దేశాన్ని గంపగుత్తగా ఏలారు కదా. మరి మీ కులాల్లో ఉన్నటువంటి కొంతమంది పేదలైనా ఈ రోజుకు ఉండడానికి కారణం ఏంటి? ఓకే, కొంతమంది పేదలు ఉంటేనే అంత ప్రేమ ముంచుకొచ్చింది. మరి ఇంతమంది పేదలు ఉన్నటువంటి ఈ బీసీల మీద ఎందుకు రాలేదంట ప్రేమ? చట్టం ఎందుకు చేయరంట అంటే బీజేపీ స్టాండ్ క్లియర్ కట్టుగా ఉంది. రిజర్వేషన్లు చెప్పకనే వాళ్ళు రద్దు చేశారు. ఒకవైపున ప్రైవేటు పరం చేసుకుంటూ వస్తున్నారు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ, మరోవైపున విధ్వంసం చేస్తున్నారు రిజర్వేషన్లు EWS పేరుతోటి, ఇంకో పేరుతోటి, ఇంకో పేరుతోటి. ఒకవైపున బీసీలకు వచ్చేటువంటి రిజర్వేషన్లు అడ్డుకుంటున్నారు. ఇది ఎక్కడ న్యాయమయ్యా? ఇది ఎక్కడ దారుణం అంటున్నా. అసలు high court high court high court high court stay ఇచ్చింది, స్టే ఇచ్చింది అంటున్నారు కదా. హైకోర్టు జడ్జిని ఎవరు నియమిస్తారు? రాష్ట్రపతి. రాష్ట్రపతి ఎవరి చేతుల్లో ఉంటారు? బీజేపీ చేతుల్లో. కేంద్ర అంటే కేంద్ర ప్రభుత్వం క్లియర్ కట్టుగా అడ్డుకుంటుంది. ఓకే, రేపు సుప్రీంకోర్టుకి వెళ్తే అక్కడ గవాయి గారు ఉన్నారు కాబట్టి, దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి, బుద్ధిస్టు కాబట్టి కొంత న్యాయం జరిగే అవకాశం ఉంది. కానీ బీజేపీ దీన్ని అడ్డుకోవడానికి శతవిధాల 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 ప్రయత్నం చేస్తుంది. చేయండి చట్టం, లేదు 9 షెడ్యూల్లో పెట్టండి. ఎన్నిసార్లు రాజ్యాంగ సవరణ చేసుకోలేదు మీ ఇష్టం వచ్చినటువంటి సందర్భంలో, మీ ఇష్టం వచ్చినటువంటి అంశాలకి ఎందుకు చేయరు? దీనికి అర్ధ రూపాయి కాగితం పెట్టి EWS రిజర్వేషన్లు తెచ్చుకుంటారా? అర్ధ రూపాయి కాగితం పెట్టి EWS రిజర్వేషన్లు తెచ్చుకొని ఎస్టీల కన్నా సిగ్గుండాలి.
ఎస్టీల కన్నా తక్కువ మార్కులు వచ్చినా కానీ ఉద్యోగాలు. ఏంటిది? ఏంటి దారుణం అంటారా? అంటే మీరు గమనించండి, మీరు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు గమనించండి, అధికారాలు వాళ్ళ చేతుల్లో పెట్టి, మనకు ఓటు చైతన్యం లేకోకుండా వాళ్ళకు ఓట్లేసి సారా ప్యాకెట్ని నోటు కట్టలకి మనం అమ్ముకొని మన ఓటుని వాళ్ళకి అధికారం ఇస్తే ఇలాగే ఉంటుంది. అన్ని అంశాలలో కెలుక్కుంటూ అధికారాన్ని వాళ్ళ దగ్గర పెట్టుకుంటూ ఆస్తుల విషయంలో, భూముల విషయంలో ఎన్నాళ్ళు పనిచేశారు. ఇప్పుడు ఉద్యోగాలను కూడా వదలటం, అక్కడ కూడా వచ్చేసారు. ఉద్యోగాల దగ్గర కూడా ఈడబ్ల్యూఎస్ పేరుతో వచ్చాడు. ఎవడైనా 100 ఎకరాలు ఉన్నవాడు కూడా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్. ఇదేందా? ఇదేం దారుణం, ఇదేమన్నా ఇది ఎక్కడ అన్యాయం అంటున్నాను. ఉంది 2% అయితే 10%, ఇది ఎక్కడ అన్యాయం? ఇంత అన్యాయం జరుగుతుంటే నా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ప్రజలు, ఎస్సీ ప్రజలు, ఎస్టీ ప్రజలు కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలు కానీ, ఆ కులాలకు సంబంధించినటువంటి కుల సంఘాల నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఎందుకు మాట్లాడట్లేదు? ఓకే, నేను అంటున్నా ఇప్పుడు స్టిల్ ఈ రోజుకి ఏ పార్టీ అయినా కానీ ఎస్టీలకు సంబంధించి, ఎస్సీలకు సంబంధించి, బీసీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ ఒక తాటి మీద రండి, ఎవడో ముఖ్యమంత్రి అవుతాడో నేను చూస్తా. ఓకే, ఏ పార్టీలోనైనా గెలవండి, మీరు గెలిచిన వాళ్ళు మాట్లాడలేదా? రండి ఒక తాటి మీదకి. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఒక తాటి మీదకి రండి, ముఖ్యమంత్రి అవుతారు ఖచ్చితంగా. ఆ మ్యాజిక్ ఫిగర్ వస్తుంది మనకి, ఆ మ్యాజిక్ ఫిగర్ మనకు వస్తుంది. కానీ రారు. అంటే గెలిచిన వాళ్ళు కూడా వాళ్ళ చేతుల్లో కీలుబొమ్మగా మారిపోయారు. కాబట్టి ఇప్పటికైనా ఎస్సీ ఎస్టీ బీసీలు ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి ప్లాట్ఫామ్ను ఏర్పాటు చేసుకోండి, రాజకీయం చేయండి. రాజకీయంగా ప్రజల్ని చైతన్యం చేసినప్పుడే ఇలాంటి అవరోధాలు లేకుండా ఉంటాయి. మా నిజం మీడియా అనేది ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాలను మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.